పరమశివుడు కొలువైన శ్రీకాళహస్తిలో హిందువులకు శ్మశాన వాటిక లేకపోవడంతో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి తను అధికారంలోకి రాగానే హిందూ శ్మశాన వాటిక నిర్మాణ పనులు చేపట్టారు. నేడు మొదటి దశ 2.5 కోట్ల రూపాయలతో నిర్మితమైన కైలాస ముక్తిధామం శ్మశాన వాటికను ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎంపీ గురుమూర్తితో కలిసి ప్రారంభించారు. ప్రారంభోత్సవం అనంతరం ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, ఎంపీ గురుమూర్తి మాట్లాడుతూ 1,00,000 మంది ప్రజలుండే శ్రీకాళహస్తి పట్టణంలో సరైన శ్మశాన వాటిక లేకపోవడంతో చాలా బాధాకరంగా అనిపించి వెంటనే కైలాస ముక్తిధామం పేరిట శ్మశాన వాటికను నిర్మింపజేశామని, మొదటి దశలో నేడు 2.5 కోట్ల రూపాయలతో నిర్మితమైన ముక్తిధామం శ్మశాన వాటికను ప్రారంభించడం ఆనందంగా ఉందని, ఇకపై శ్రీకాళహస్తిలో ఎవరు మృతి చెందినా వారి దహన సంస్కారాలకు కావలసిన ఖర్చును తానే భరిస్తానని, గతంలో శ్మశాన వాటికలో దహన సంస్కారాలు చేసి వెళ్లిన వెంటనే కుక్కలు పందులు వచ్చి ఈ పరిసర ప్రాంతం ఇబ్బందికరంగా ఉండేదని, ఇప్పుడు నిర్మితమైన ముక్తిధామంతో ఓ మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో దహన సంస్కారాలు జరుగుతాయని, ఇంకా రెండవ దశలో 26 కోట్ల రూపాయలతో ముక్తిధామం పనులు మరింత విస్తృతం చేసి దేశంలోనే అత్యంత అద్భుతమైన శ్మశాన వాటికను ఏర్పాటు చేయడానికి కార్యాచరణ చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Ramesh Babu, RTC vice chairman Middela Hari తదితరులు పాల్గొన్నారు.
చాలా దీని మీద కృషి చేసి, ఎందుకంటే దాదాపుగా 60,000 పైన నివాసం ఉన్నటువంటి ప్రజలకి కాళహస్తి పట్టణంలో సరైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు శ్మశాన వాటికలో. దీన్ని మొదటి దశలో ఒక 2.5 కోట్లతో దీన్ని ఏర్పాటు చేసి, ఇక తర్వాత దశలో దాదాపుగా 26 కోట్లతో దాదాపు ఈ దేశంలోని ఎక్కడా లేని విధంగా అత్యద్భుతంగా తీర్చిదిద్దాలని ఆయన సంకల్పం. ఖచ్చితంగా ఆయన ఒకసారి సంకల్పించారంటే ఖచ్చితంగా చేసి తీరుతారు.
ఈ బడ్జెటే మేము చెప్పాం దాదాపు 26-27 కోట్లు అవుతుందని. ఇప్పటికీ ఈ 2.5 కోట్లు పెట్టి బిల్డింగ్స్ పెట్టాం, బయట అంతా కూడా ఇంకా డెవలప్మెంట్ అంతా కూడా వేరే డబ్బులు పెట్టున్నాం. ఎందుకు అంటున్నానంటే ఇవన్నీ కూడా నిజంగా చనిపోయినాక మన బెడ్రూమ్ ఇది, this my house, so own house. మన ఉండే హౌస్ చచ్చిపోతేనే 24 గంటలు మన బెడ్ ఉండదు, ఏముండదు, క్లీన్ చేసి పారేస్తారు. కానీ అన్నీ కొనుక్కునే ప్లేస్. ఇంత పెద్ద ప్లేస్లో దాదాపు 1,00,000 మంది ఉండే ఊరు ఇది. 1,00,000, 1,00,000 ఓట్లే 70-75 వేల ఓట్లు ఉన్నాయి.